ఈ లోకంలో నువ్వు ఏ పని చేసినా సైతాను పట్టించుకోడు. కానీ దేవుడు చెప్పిన పని నువ్వు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సైతాను అనేక ఆటంకాలు, అభ్యంతరాలు, అపాయాలు తీసుకొస్తాడు. ఓ వేటగాడు వేటకెళ్ళాడు. తనతో పాటు ఒక కుర్రోడిని సహాయం కోసం తీసుకెళ్ళాడు. ఆ వేటగాడు తుపాకీలో మందుగుండు బాగా గుప్పించి తుపాకీ తీసి ఓ చెట్టు మీద ఉన్నటువంటి కొంగలను గురిపెట్టి కొట్టాడు. ఆ మందుగుండు బయటికి దూసుకెళ్లి అనేక కొంగలను నేలకు కోల్చటం జరిగింది. చచ్చిపోయిన కొంగల్ని ఒక్కొక్క దాన్ని తీసుకెళ్లి సంచిలో పెడుతున్నాడు. అప్పుడు ఆ వేటగాడు ఆ కుర్రవాడి యొక్క డిప్ప మీద కొట్టాడు. ఒరే తెలివితో కూడా బుర్ర లేదురా నీకు, చచ్చిపోయిన కొంగలు ఎక్కడికి పోవురా, కొంచెం గాయపడి ఎగిరిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆ కొంగల్ని కదరా నువ్వు పట్టుకోవాల్సింది ముందు. చచ్చినవి మన పార్టీయేరా, ఎక్కడికి పోవు. కానీ ఎగిరిపోవడానికి సిద్ధంగా ఉన్నవి కొంచెం శక్తిని తెచ్చుకొని ఏ క్షణమైనా ఎగిరిపోతాయి కనుక వాటిని పట్టుకోవాలి కదరా. మీ సహోదరి సహోదరులు, ఆ వేటగాడు ఏమంటున్నాడు తెలుసా? చచ్చిపోయినవి మనవే కాబట్టి మనం పెద్దగా చింతించాల్సిన అవసరంలా. ఎగిరిపోవడానికి సిద్ధంగా ఉన్న కొంగలు పట్టుకో, మెడ విరువ, సంచిలో పెట్టు. ఆత్మీయంగా చచ్చిపోయిన వాళ్ళ విషయమై సైతాను చింతించట్లా. సహోదరి సహోదరు దయచేసి గమనించండి, ఆత్మీయంగా చచ్చిపోయినటువంటి వారిని సైతాను పట్టించుకోడు. కానీ ఆత్మీయంగా బ్రతికి ఎగరడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాటి మీదే సైతాను దాడి చేస్తాడు. ఎవరి జీవితంలోనైనా, ఎవరి కుటుంబంలోనైనా, ఏ సంఘంలోనైనా ఆటంకాలు, అభ్యంతరాలు లేవు అన్నట్లయితే సైతాను వాళ్ళను పట్టించుకోవటం లేదు అని అర్థం.
ఈ రీల్ లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి.